అందరికీ నమస్కారం. budameru వాగు వల్ల vijayawadaకి ఎప్పటి నుంచో ముప్పు ఉంది. గత సంవత్సరం సెప్టెంబర్లో budameru వాగుకి గండ్లు పడడం వల్ల ఆ వాటర్ అంతా vijayawada వైపు వచ్చేసి ఈ సింగనగరం మరికొన్ని ఏరియాలు నీట మునిగిపోయాయి. 10 రోజుల పాటు జల దిగ్బంధంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఉండిపోయారు. చిన్నపిల్లలు, పెద్ద వయసు వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు ఆ టైంలో. ఈవెన్ కూటమి ప్రభుత్వం అప్పుడే అధికారంలోకి వచ్చింది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా ఫీల్డ్లోకి వెళ్ళి అక్కడ సహాయ కార్యక్రమాల గురించి పర్యవేక్షించారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు, కానీ ఆస్తి నష్టం అయితే విపరీతంగా జరిగింది ఈ budameru వాగు పొంగి vijayawadaలోకి రావటం వల్ల. దీని మీద అప్పటి నుంచే ప్రభుత్వం దృష్టి పెట్టి ఈ budameru వాగు నుంచి vijayawadaకు ఉన్నటువంటి ముప్పుని తొలగించాలని చెప్పి 28 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఎక్కడైతే గతంలో గండ్లు పడ్డాయో ఆ 3 ప్రాంతాల్లోనే రిటైలింగ్ వాల్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఇంకా వీక్గా ఉన్న ఏరియాల్లో కూడా వాల్ నిర్మించడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే గతంలో గండ్లు పడిన ఏరియాల్లో వాల్ ఉండటం వల్ల ఒకవేళ ఎగువన కురిసిన వర్షం ఈ వాగులోకి వచ్చిన ఫ్లోటింగ్ ఎక్కువగా ఉన్న ఆ గట్లు తెగిపోకుండా ఉంటాయి. ఎందుకంటే వాల్ అడ్డుగా ఉంటుంది కాబట్టి vijayawadaలోకి వాటర్ రాకోకుండా కొంత మేర అయితే ఆపే చర్యలు తీసుకున్నారు. కానీ పూర్తిగా తీసుకున్నారంటే కాదు. ఎప్పుడైతే ఈ వాగు కెపాసిటీ పెంచగలుగుతారో అప్పుడే పూర్తిగా vijayawada వరద ముప్పు నుంచి తప్పించగలుగుతాం. ప్రస్తుతానికైతే తాత్కాలికంగా ఎక్కడైతే గండ్లు పడే ఏరియాలు ఉన్నాయో అక్కడ రిటైనింగ్ వాల్ అయితే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నిర్మించడం జరిగింది. అదేవిధంగా పూడిక కూడా తీశారు. ఈ వాగుకి సంబంధించిన పూడుకు కూడా తీశారు. ఎప్పటి నుంచో ఈ వాగు ఎక్కడ వరద వస్తుంది అని చెప్పి వదిలేశారు దీన్ని గాలికలగా. కానీ గత సంవత్సరం ఈ వాగు vijayawadaని ఏ విధంగా ముంచిందో అందరం చూసాం. సో అందుకనే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ వాగుకు సంబంధించి ఎక్కడైతే డ్యామేజ్లు జరిగాయో అక్కడ రిటైలింగ్ వాల్ నిర్మించడం, అదేవిధంగా పూడుకులు తీయటం, అదేవిధంగా ఈ వాగు కొన్ని చోట్ల ఆక్రమణకు కూడా గురవటం జరిగింది. వాటిని కూడా కొంతమేర తొలగించి ప్రస్తుతానికైతే ఈ వాగు వల్ల vijayawada ప్రాంతానికి వరద ముప్పు లేకోకుండా ఎటువంటి పనులు చేయాలో ఆ పనులన్నీ కూటమి ప్రభుత్వం చేయటం జరిగింది.